ఇన్ని రకాలు ఇప్పుడు చెప్పినారు పథకాలకు సంబంధించి సన్న బియ్యం నుంచి మొదలు పెడితే బీసీ బిల్లు, ఎస్సీ వర్గీకరణ నుంచి మొదలు పెడితే మనం ఈ మధ్య కాలంలో చేసిన ప్రతి ఒక్క పథకము ప్రజలకు నచ్చుతుంది కానీ ప్రతిపక్షాలకు నచ్చట్లే సమస్య అది. ఒక మిస్ వరల్డ్ అనేది పెడితే అక్కడేదో చేసిందని చెప్పి అదొక పంచాయతీ. మనం ఇథనాల్ ఒక ఫ్యాక్టరీ పెడితే అది మంచిగా అవుతుందంటే అక్కడ దాంట్లో ఒకరిని పెట్టేసి, లాగచర్ల అంటే అక్కడ ఒకరిని పెట్టేసి, దీంట్లో ఇదంతా ఎవరి నల్లికుట్ల ముచ్చట్లంతా చేస్తుండ్రంటే మళ్ళా కల్వకుంట్లోళ్ళే. ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో మరి ఎవరెవరు చేస్తారో తెలియదు కానీ ఎక్కడైనా కూడా మంచి పని చేసిన దగ్గర పొగడకపోతే కూడా బాధ లేదు కానీ మంచి పని చేయడాన్ని అడ్డుకోవడానికి చేసే ప్రయత్నమే మనం ఇలా వ్యతిరేకిస్తున్నాం. ఆయనేమో పాపం ఆయనకు చేతగాక ఫామ్ హౌస్లు ఉన్నాడు. ఈ పోరగానికేమో సరిగా తెలియదు, ఏం చెప్తాడో ఏందో. ఆ కేటీఆర్ అంటే సగం తెలుస్తుంది సగం తెలియదు, అదొక పంచాయతీ. ఇప్పుడు ఆ అక్కకేమో ఇక దాని తర్వాత ఇప్పుడు ఆ పంచాయతీ తర్వాత ఇప్పుడు ఏం సమస్య వచ్చింది ఆమెకు, ఆమె భూమిక లేకుండా పోయింది పార్టీలో. నాలుగు స్తంభాలాటగా ఉండేది మూడు ముక్కలాట కొట్టాడుకుంటారు వాళ్ళు. దీన్ని సరికదా అని చెప్పి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ మన మీద వేస్తున్నారు. రేపటి రోజున నేను అంటున్న నాకైతే కనుచూపు మేరలో కనబడుతున్నది మరి మోడీ గారి పతనం మొదలైంది. రేపు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మెరుగవుతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆయన పాకిస్తాన్తో యుద్ధం చేసిన దాన్ని రాహుల్ గాంధీ గారు మాట్లాడితే కూడా దేశద్రోహి అంటున్నాడు. అసలు ఈయన ఏం చేసిండో చెప్పట్లేడు. కానీ ఆ కుటుంబం దాదాపు ఇద్దరిని ఈ దేశం కొరకు ప్రాణత్యాగం ఇచ్చిన కుటుంబం వాళ్ళది, గాంధీ కుటుంబం. ఒకళ్ళు పంజాబ్ను దేశంగా మారుస్తామంటే కొట్లాడినందుకు ఇందిరాగాంధీ చనిపోయింది. ఇలా ఈ ప్రపంచంలో శాంతి ఉన్నందుకు కావాలన్నందుకు ఇలా రాజీవ్ గాంధీ గారు చనిపోయినారు. మరి మోడీ ఎక్కడి నుంచి వచ్చిండో కానీ మనకి ఇలా సమస్య ఆపరేషన్ సింధూర్ అని పెట్టిండు. ఎన్ని విమానాలు కూల్చినావని చెప్తావు అంటే నువ్వు దేశద్రోహి అంటున్నావు. అరే ఎన్ని విమానాలు కూలినావో చెప్పవా అంటే దేశద్రోహి అంటే ఇది ఎలాంటి పరిపాలన మీరు చూడొచ్చు. సరే మతం పేరు మీద చేసే దామ్దూమ్ చేస్తున్నారు, అది పక్కన పెట్టండి. కానీ ఈ దేశానికి ఈరోజు ఎవరు నాయకుడు అని అంటే అన్ని వేళ్ళు ప్రపంచంలో రాహుల్ గాంధీ వైపు చూపిస్తున్న పరిస్థితి. ఇలా రాహుల్ గాంధీని ఇలా మీరందరూ కష్టపడి ఏ విధంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని మీరు ముఖ్యమంత్రి చేయగలిగినరో రేపు రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి చేయడానికి మనం అందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకించి మీ భవిష్యత్తును ముందు మీరు బలంగా కాండి. మీరు బలంగా ఉంటేనే మీరు పార్టీకి సహకారం చేస్తారు. ఆ బలం